She Miss India. పెళ్లి చేసుకుందామా పెళ్లి చేసుకుందామా అని మీరు చాలా డెస్పరేట్ గా హీరోని అడుగుతుంటారు.
హ్మ్. <laughs>
ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చింది?
ఏం చేయాలండి, మిత్ర అంత లవ్‌లో పడిపోయింది.
నాలో నేను తనలో తాను.
మీకు పెళ్లి చూపులు జరగలేదా ఇప్పటి వరకు?
అస్సలండి, ఎప్పుడు జరగలేదు. మా అమ్మ అయితే రెడీ ఉన్నారు. మీరు ప్లీజ్ ఇలాంటి ఐడియాస్ ఇవ్వకండి ఇంటర్వ్యూలో.
ఇప్పుడు ఈ సినిమా హిట్ అయింది అనుకోండి, మరి మీకు దొరకదు.
<laughs>
You are not in love with anybody.
లవ్‌కి టైం ఎక్కడ ఉందండి.
మిస్ ఇండియా వరకు వెళ్ళి మిస్ వరల్డ్ అంటే మరి మీకు బాలీవుడ్లో గట్రా ఛాన్సెస్ రాలేదండి?
ఈరోజు I've reached a stage where నాకు సినిమా అంటే పిచ్చి ప్రేమ. సో, ఒక పెద్ద జంప్ అనుకోండి ఫ్రమ్ then to now. ఆ!
అక్కడ చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా కాంప్రమైజెస్ ఉంటాయి, అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి అని ఒకళ్ళు నాకు ఇంటర్వ్యూలో చెప్పారు.
రైట్. హ్మ్.
It is not very easy, చాలా ఫోర్సులు ఉంటాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేశారు అవన్నీ?
మనము సేఫ్టీ గురించి కానీ, ట్రస్ట్ గురించి కానీ, ఫోర్సింగ్స్ గురించి కానీ మాట్లాడితే చాలా మంది చెప్తూ ఉంటారు. ఇలా చేయాలి, అలా చేయాలి, ఇది కరెక్ట్, అది రాంగ్ అండ్ ఇన్ని వాయిసెస్ మధ్యలో
ఫెమినిజం, రైట్, లిబర్టీ ఈ యాంగిల్లో సొసైటీ పరిగెడుతున్నది.
రైట్.
దీని మీద మీ కామెంట్ ఏంటి?
బిఫోర్ that sir, నాకిప్పుడే గుర్తొచ్చింది. I feel like మనం చాలా వరకు అమ్మాయిల సేఫ్టీ గురించి, వాళ్ళ కేర్ ఫ్రీనెస్, వాళ్ళ ఇండిపెండెన్స్ గురించి మాట్లాడుతూ ఉంటాము. కానీ ఒక అమ్మాయి మీద ఎంత ఫింగర్ పాయింట్ చేస్తామో, అబ్బాయి మీద కూడా అంతే ఫింగర్ పాయింట్ చేయాలి.
చెయ్యాలి చెయ్యాలి.
రైట్?
మీ సినిమా చూసిన తర్వాత కోలివింగ్ ఎక్కువైపోద్దేమో అని అనుకుంటున్నాను.
అవును. ఇంకా ఎక్కువ. నా ఆలోచన ఏంటంటే కపుల్ ఫ్రెండ్లీ చూసిన తర్వాత
అదుపో పొదుపో ఒక మాటైనా
What is the hooking point? అందులో ఏముంది ఇందులో?
ఇద్దరి క్యారెక్టర్స్ మధ్య జరిగే స్వీట్ లిటిల్ మూమెంట్స్, ఇంటరాక్షన్స్.
తనలో తాను కలిసే ఉన్నాం విడిగా.
Hittv అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్న ఈ గెస్ట్ నిజంగానే స్పెషల్ గెస్ట్, ఎందుకంటే she is Miss India, Femina Miss India and Miss World representation, and she has more and more credentials. బ్రహ్మాండమైన ఘనతలు అతి చిన్న వయసులోనే సాధించిన ఒక అద్భుతమైన గెస్ట్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆవిడ పేరే Varanasi Manasa. And she has done lot of things. మేము బాగా చదువుకున్నారు అండ్ మంచి మూమెంట్స్ కూడా, అంటే ఈ చైల్డ్ అబ్యూస్ మీద కానీ లేకపోతే ఉమెన్ ఎంపవర్మెంట్ మీద వాటి మీద చాలా movements at an early age she has started wonderful things in her life. ఇప్పుడు ఆవిడ యాక్ట్ చేస్తున్న సినిమా కపుల్ ఫ్రెండ్లీ అన్నది ఇప్పుడు latest topic in the media. దానికి సంబంధించి అండ్ ఇతర ఇతర కబుర్లు కాకరకాయలు కూడా అడిగి ఆవిడని తెలుసుకుందాం. Welcome, మీ అందరి తరఫున ఆవిడని కార్యక్రమానికి నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Welcome అమ్మ, welcome.
Thank you Nagendra గారు. ప్లెజర్, చాలా సంతోషం మీతో ఇంటర్వ్యూ చేయడం.
ఎంతమందినో ఎంతమందినో చేస్తుంటామమ్మా, అందులో మీలాంటి వాళ్ళు అక్కడక్కడ తగులుతుంటారు అనమాట. అంటే ఓన్లీ సినిమా కెరీర్ అని కాకుండా అదర్వైజ్ కొన్ని అచీవ్మెంట్స్ కెరీర్లో ఉండడం అన్నది ఒక ఎడిషనల్గా ఒక what you call ఒక అట్రాక్షన్ అనండి, లేకపోతే ఒక ఎడిషనల్ అచీవ్మెంటు, ఇలాంటివన్నీ. It's very nice really to come across such people like you. Really I feel honoured about this.
Thank you so much. <chuckles>
గౌరవంగా ఫీల్ అవుతున్నా.
<chuckles>
అంటే తక్కువ వాళ్ళు మీద ఏమీ చులకన భావం ఏం లేదు, వాళ్ళు కూడా they are also doing good in their careers and all that. But me career చూస్తేనే చాలా కొంచెం విచిత్రంగా అనిపించి అసలు సినిమాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది మీకు?
<chuckles>
అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అవి చూస్తే అది అంత సినిమాల్లోకి అంత ఈజీగా ఎంట్రీ ఇచ్చే ఫ్యామిలీలా నాకైతే కనిపించలేదు.
<chuckles>
ఎలా జరిగింది అంటేనే ఆశ్చర్యం.
అవునండి. మీరు చెప్పినట్టు ఇంట్లో కంప్లీట్ ఆపోజిట్. చాలా అకాడమిక్ ఓరియెంటెడ్. చిన్నప్పటి నుంచి చదువుల మీదే ధ్యాస. అండ్ సినిమాలనేది ఆహ్, వాళ్ళకి పెద్ద షాక్. <chuckles> బట్ I think మన లోపల క్యూరియాసిటీ ఉంటే ఇది ఒకటి సాధించాలని దాన్ని ఆపలేం కదా సార్.
ఎస్,
పర్స్యూ చేయాల్సిందే. <chuckles> యాహ్!
అవును అవును. అంటే అంత అట్రాక్షను, అంత ప్యాషను సినిమా మీద కలగడానికి what is the main inspiration అండి మీకు?
స్టార్టెడ్ గ్రాడ్యుయల్లీ అండి. మిస్ ఇండియా తర్వాత ఆల్‌మోస్ట్ టూ ఇయర్స్ నేను కెమెరా ముందే ఉన్నాను. స్పాట్‌లైట్ కానీ, గ్లామర్ కానీ, అండ్ ఆ జర్నీలో నాకు చాలా కొత్త కొత్త అవకాశాలు ఎక్స్‌ప్లోర్ చేసే ఆహ్, ఛాన్స్ దొరికింది. అండ్ మెల్లిగా ఆడిషన్ స్టార్ట్ చేశాను. కొత్త స్టోరీస్ వినడం కానీ, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళని కలవడం కానీ, and I started seeing beauty in cinema. And ఒకప్పుడు ఇదేదో బాగుంది ట్రై చేద్దామని ఎంటర్ అయినా, ఈ రోజు I reached stage where నాకు సినిమా అంటే పిచ్చి ప్రేమ. సో ఒక పెద్ద జంప్ అనుకోండి ఫ్రమ్ then to now.
అదే కదా. మరి ఇంట్లో మీకు కన్ఫ్రంటేషన్ రాలేదా గట్టిగా ప్రతిఘటన?
గట్టిగా వచ్చిందండి కన్ఫ్రంటేషన్.
ఎవరు ఫాదర్ మదర్ ఎవరు ఎక్కువ కన్ఫ్రంట్ చేశారు? ఇద్దరు?
ఎక్కువగా అమ్మమ్మ.
అమ్మమ్మ, okay.
In fact Miss India pursue చేస్తున్నప్పుడే చాలా వచ్చిందండి కన్ఫ్రంటేషన్. ఇన్ఫాక్ట్ మా బ్యాచ్ అయితే కోవిడ్ బ్యాచ్. సో ఇంట్లో కూర్చుని మేము ఆన్లైన్ పార్టిసిపేట్ చేసాము చాలా వరకు before going to Bombay. So ఒక వైపేమో అమ్మమ్మ ఎందుకు అవసరమా అనడము, ఇంకో వైపేమో లేదు చేయాలి, ల్యాప్టాప్లో సెషన్స్ చేసుకోవడము. So it was quite balancing act అండి. బట్ I guess ఒక పాయింట్ తర్వాత once you prove yourself, once you win, మన చుట్టుపక్కన ఫ్యామిలీ, ఫ్రెండ్స్ కానీ ఒక కొత్త సపోర్ట్ ఇచ్చేసరికి అవును.
ప్రోగా మారిపోతారు. సడన్ గా రాత్రికి రాత్రి మారిపోతారు. కానీ మీ అమ్మమ్మ గారికి అసలు ఎట్లాగా ఆవిడ లే అంటే ప్రీవియస్ జనరేషన్ పర్సన్ కదా, ఈ మిస్ ఇండియాలో గట్ట ఎందుకు she felt that objection?
యాహ్! అవును.
అంటే చదువుకుని చక్కగా పెళ్లి చేసుకుని మంచి గుంటూరు సంబంధం ఒకటి చూసి
ఖచ్చితంగా అదొకటి ఉంటుంది కదండి మైండ్లో. In fact I remember Miss India ల్యాప్టాప్లో సెషన్స్ జరిగేటప్పుడు ఒక పాయింట్లో అయితే she was convinced నన్ను ఏదో ఒక ఆన్లైన్ లవ్ మాఫియా ఎత్తుకుపోతుందని. She was getting all these ideas and I had to really sit her down. లేదమ్మమ్మ, ఇది నా ప్యాషన్, నాకు పర్స్యూ చేయాలని ఉంది. It's all positive, it's all safe. Most importantly ముఖ్యమైనది అదే సేఫ్టీ.
సేఫ్టీ సేఫ్టీ
అండ్ అఫ్ కోర్స్ ఇప్పటికీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే she asks me, job ఎప్పుడు జాయిన్ అవుతావే? She's not able to process acting as a profession. కానీ షీస్
అంటే అప్పట్లో సినిమాల్లోకి రావడం అన్నది అసలు మన తెలుగు వాళ్ళు ఎవరు వచ్చేవారు కాదు.
రైట్. హ్మ్. అవును.
మన తెలుగు వాళ్ళు ముఖ్యంగా కొంచెం ట్రెడిషనల్ బెల్ట్ నుంచి, అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా కృష్ణ కుమార్ గారు కానీ, షావుకారు జానకి గారు, సావిత్రి గారు, జమున గారు, కాంచన గారు, వీళ్ళందరూ కూడా బాగా కన్వెన్షనల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే, థియేటర్ నుంచి వచ్చిన వాళ్ళు, థియేటర్స్ నుంచి వచ్చిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. శ్రీదేవి గారు. యాహ్! రైట్. అవును. Correct. Yeah!
But very లిమిటెడ్ నెంబర్, అక్కడక్కడ ఒక్కొక్కళ్ళు అలా.
హ్మ్. అవును.
బట్ ఇటీవల of late it became rampage.
Complete అండి. ఫుల్ ఓపెన్ అప్ అయిపోయింది కదా ఇండస్ట్రీ.
చాలా మంది ఓపెన్ అప్. అండ్ మీరేమి అంటే మీరంతా ఆన్లైన్లోనే విన్నర్సా మీరు, ఆర్ మీరు డైరెక్ట్గా వెళ్ళి పార్టిసిపేట్ చేసింది లేదు?
సో ఆన్లైన్ పార్టిసిపేట్ చేసాము. ఆ తర్వాత మల్టిపుల్ రౌండ్స్ జరుగుతాయి కదండి, షార్ట్ లిస్ట్ చేస్తూ వెళ్తారు. Finally fifteen girls ని షార్ట్ లిస్ట్ చేశారు across India.
okay.
So fifteen members బాంబేకి వెళ్ళి అక్కడ ఒక టూ వీక్స్ జరిగింది మెయిన్ కాంపిటీషన్. But ఎస్.
ఆ పదిహేనులో మీరు ఒకరు.
<chuckles>
Great great. ఎందుకంటే ఇండియా మొత్తంలో పదిహేను మంది అంటే అసలు పీనట్స్, అసలు ఒక్కటే వన్ టూ త్రీ లాగా పదిహేను మందిలో మీరు ఒకరు అంటే something very very nice to hear.
<chuckles>
కానీ అక్కడ మూడు వారాలు బాంబేలో ఉన్నప్పుడు అంటే నేను ఎక్కడో విన్నానండి, నేను ఎవరినో ఒకరిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంటర్వ్యూలో నాకు చెప్పారు ఆ వ్యక్తి, కొంచెం అక్కడ మీ అమ్మమ్మ గారు అన్నట్టుగా ఆన్లైన్ మాఫియా లాగా ఇది డైరెక్ట్ మాఫియా, అక్కడ చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా కాంప్రమైజెస్ ఉంటాయి, అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి అని ఒకళ్ళు నాకు ఇంటర్వ్యూలో చెప్పారు.
Thank you. హుహు. హుహు. హ్మ్. హ్మ్. అవును. <chuckles> ఆ! రైట్. హ్మ్. హ్మ్.
It is not very easy, చాలా ఫోర్సులు ఉంటాయి అక్కడ, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేశారు అవన్నీ?
హ్మ్. right. హ్మ్. నేను ఇలాంటి స్టోరీస్ చాలా విన్నానండి. బట్ నా జర్నీ ఎక్స్పీరియన్స్ ద్వారా మాట్లాడాలంటే it was very smooth అండి. Organization was extremely respectful. All the girls are coming from different backgrounds, different families. అందరికీ ఒక డ్రీమ్, ఒక హోప్, మిస్ ఇండియా అవ్వాలని.
అంతే కదా.
అండ్ అఫ్ కోర్స్ ఆర్గనైజేషన్కి కూడా వాళ్ళ జడ్జ్మెంట్స్ ఉంటాయి షార్ట్ లిస్ట్ చేయడంలో, ఇన్ టర్మ్స్ ఆఫ్ బ్యూటీ కానీ commerciality. It's it is a business, right, at the end of the day. But having said that, మనము సేఫ్టీ గురించి కానీ, ట్రస్ట్ గురించి కానీ, ఫోర్సింగ్స్ గురించి కానీ మాట్లాడితే నాకు ఎక్కడ ఇబ్బందిగా అనిపించలేదు. Yeah, it was very smooth, very fair. Yeah. And in fact the head of Miss India organization is a female, Natasha Grover.
అంటే okay,
And ఆవిడ కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నారు మమ్మల్ని అందరినీ. <chuckles>
అక్కడేంటి మిమ్మల్ని అందరినీ బాంబేలో ఒక హోటల్లో పెట్టడం అలాగా?
అవును, అంతే. ఒక గెస్ట్ హౌస్లో అందరం అమ్మాయిలు, <chuckles> అటెండింగ్ సెషన్స్, కంపీటింగ్.
అంతే. అదర్వైజ్ ఇంకే రకమైన థ్రెట్స్ కానీ ఇంకో రకమైన ప్రాబ్లం మీకే కాదు అసలు ఎవరికి, అంటే యాజ్ ఏ హోల్, అంటే మిస్ ఇండియా అన్నది మీరు ఒక్కరే కాదు కదా, పార్టిసిపెంట్స్ చాలా మంది ఉన్నారు కదా, అంటే ఎవ్రీబడి వాజ్ సేఫ్ అండి?
అస్సలు. రైట్. యాజ్ అవును. రైట్ రైట్. ఎవ్రీబడి వాజ్ సేఫ్ అండి. ఆఫ్ కోర్స్ రూమర్స్ అనేవి ఎప్పుడు వింటూ ఉంటాము.
Of course.
బట్ నా బ్యాచ్లో కానీ, నా ఎక్స్పీరియన్స్, నా చుట్టుపక్కల ఉన్న అమ్మాయిలతో కానీ, it was everything very smooth. ఇలాంటివి ఏం జరగలేదండి.
చాలా కాంట్రాస్ట్. నేను ఆవిడ ఇంటర్వ్యూ చేసినప్పుడు అదంతా ఒక మాఫియా అండి అని చెప్పింది ఆవిడ నాకు.
యాహ్! యాహ్! ఓ. హ్మ్.
ఒక మాఫియా అదంతా కూడా చాలా చాలా థ్రెటనింగ్గా ఉంటుంది అక్కడ వాతావరణం అని చెప్పారు ఆవిడ.
హ్మ్. హ్మ్.
మీరు శంకరాభరణం సినిమాలో ఉంటుందని మీరు చెప్తున్నారు.
<laughs> అవును. స్ట్రిక్ట్‌నెస్ అంటే ఆఫ్‌కోర్స్ గెలిచిన తర్వాత ఉంటుంది కదండీ! వాళ్ళు they are trying to groom you to speak a certain way, to look a certain way, అవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. Because వాళ్ళకి బెస్ట్ రిప్రజెంటేటివ్‌ని పంపించాలని ఉంటుంది మిస్ వరల్డ్‌కి. మన దేశాన్ని రిప్రజెంట్ చేయాలంటే బెస్ట్ ఫుట్ ఫార్వర్డ్ అంటారు కదా!
ఉమ్.
సో, స్ట్రిక్ట్‌నెస్ అయితే ఉంటుంది. డైట్ ప్రకారంగా, న్యూట్రిషన్ <laughs> అవన్నీ ఉండవు.
ఇష్టం వచ్చినట్టు తినడానికి లేదు. దోశలు అన్నీ, ఇడ్లీ సాంబారు.
యాహ్! రోజు ఏమైతే తింటున్నామో వాట్సాప్‌లో ఫోటో పంపించుకోవడము.
అబ్బో, అంత మానిటరింగ్ ఉంటుంది.
యాహ్! యాహ్! యాహ్!
ఆ. మీరేం తినేవారు? మీకు ఇంట్లో అన్ని వంకాయ, దొండకాయ, బీరకాయ ఇవన్నీ ఫుల్గా పప్పు సాంబారు.
కరెక్ట్. ఇవి చాలా ఇష్టము. పప్పు సాంబార్. బాంబే కాబట్టి ఎక్కువగా పోహా, ఎగ్స్, మిసల్ పావ్ వాళ్ళ స్టైల్‌లో.
ఓకే. ఉమ్, అదే అదే బాంబే ఫుడ్ స్టైల్ అదంతా కూడా.
<laughs> యాహ్! యాహ్!
ఉమ్. అవన్నీ మరి మీరు డైట్గా వీటికి వెళ్ళేటప్పుడు, ఈ మిస్ ఇండియా, మిస్ వరల్డ్ వీటికి వెళ్ళినప్పుడు మీరు ఇంటి దగ్గర కూడా బాగా డైట్ కంట్రోల్గానే ఉంటారండి, లేకపోతే ఇష్టం వచ్చినట్టు తినడమేనా?
హుహు. ఇష్టం వచ్చినట్టు తినడమే మోస్ట్‌లీ అండి. మీరు అప్పటి గురించి మాట్లాడుతున్నారా? ఎప్పటి గురించి?
అప్పుడు మిస్ ఇండియా టైంలో మాట మాట్లాడుతున్నాం.
అప్పుడు. అప్పుడు అసలు అంత కాన్షియస్‌నెస్ లేదు కదండీ! అబౌట్ ఫుడ్.
తినేయడమే.
ప్రతీదీ తినేదాన్ని. యాహ్!
ఉమ్.
యాహ్! ఇంట్లో whatever is made at home happily. And ఈ రోజు కూడా చాలా వరకు everything. I love to enjoy food. <laughs> And anyway starting నుంచి స్వీట్స్ పిచ్చి లేదు.
Okay,
సో <laughs> యాహ్!
అది మా మీకు బెస్ట్ బ్లెస్సింగ్ అది. ఉమ్, అది అలవాటు ఉంటే మాత్రం ఐస్ క్రీమ్స్ కదా,
అవును. యాహ్! ఓహ్! ఐస్ క్రీమ్ మళ్ళీ వీక్‌నెస్ అండి.
వీక్నెస్.
యాహ్! <laughs>
ఐస్ క్రీమ్ తింటే you tend to put on weight.
Actually it's the reverse in my case. I need to eat a lot. నా మెటబాలిజం చాలా high. So for me it's always been opposite. Gain, gain muscle, gain mass, gain. So నేను ఎప్పుడు వెయిట్ గురించి అంత పట్టించుకోలేదు. Eat everything.
Okay,
But main muscle. <laughs> Yeah!
muscle muscle. ఇప్పుడు తర్వాత మళ్ళీ ఆ దిశగా మీరు ఇంకా మీకు అచీవ్ చేయడానికి ఏం లేదుగా. మిస్ ఇండియా అయిపోయారు, ఫెమినా మిస్ ఇండియా అయిపోయారు, మిస్ వరల్డ్
హ్మ్. హ్మ్.
Yes.
వెళ్ళారు.
ఎస్.
సో అక్కడితో మీ తాలూకా ట్రయల్ అండ్ ఎర్రర్ అయిపోయిందా? ఇంకా అక్కడి నుంచి ప్రయత్నాలు ఏం జరగలేదు అటుపక్క ఆ దిశగా ఇంకా లేవా?
అవును, బ్యూటీ పాజెంట్ ఇండస్ట్రీలో అంటున్నారు. లేదండి, అదే that was the end.
End point.
End point, అవును.
So that is the last point rather.
Yes.
Top point rather.
Top point, beautiful experience and అక్కడితో ఆ చాప్టర్ క్లోజ్ అయిపోయింది.
మీకు అప్పుడు మరి మిస్ ఇండియా వరకు వెళ్ళి మిస్ వరల్డ్ అంటే మరి మీకు బాలీవుడ్ లో గట్రా ఛాన్సెస్ రాలేదండి? Because it's a very big thing కదా.
True true it is big అండి. అండ్ మీరు చెప్పినట్టు సినిమా మూవీ ఆఫర్స్ చాలా వస్తాయి. బట్ ఆనెస్ట్లీ అప్పట్లో నేను అంత పట్టించుకోలేదండి. నా ధ్యాస మొత్తం Miss India, Miss World preparation మీదే ఉండింది. అండ్ చాలా మంది ఇదే అడిగేవారు, సినిమాలు పరిస్థితి ఏంటి, ఎంటర్ అవుతారా? బట్ ఇదే కొత్త మిస్ ఇండియా బాంబే ప్రపంచము, సో మెల్లిగా చూద్దాము, ఆలోచిస్తాను మిస్ వరల్డ్ నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత అనే మైండ్ సెట్లో ఉండే. Yeah.
మీ మదర్ ఫాదర్ మీకు అన్ని దీని విషయాల్లో చాలా ఫర్గా ఉన్నారండి?
ఫర్మ్ గాను?
ఫర్గా మీకు Favourable గా.
For. ఫేవరబుల్ గా మొదట్లో ఆఫ్ కోర్స్ అండి, వాళ్ళకి వాళ్ళ యాంగ్జైటీస్ ఉంటాయి, రైట్? యా, ఎందుకు అవసరమా, ఎంత మంచి జాబ్ ఉంది, కంటిన్యూ చేయొచ్చు కదా, గ్రో అవ్వచ్చు కదా కంపెనీలోనే, సేఫ్టీ, మన టిపికల్ మైండ్ సెట్ అండి.
Typical.
Yeah, middle class family mind set లోనే పెరిగాను. బట్ <laughs> it's interesting అండి, స్టార్టింగ్లో వాళ్ళు అంత ఎందుకు అవసరమా అని, నా ఈ రోజు చూస్తే
కంప్లీట్ గా ఫ్లిప్ సైడ్.
చాలా వరకు ఫ్లిప్ అయ్యారు.
అదే, the opposite side ఉంటారు ఇప్పుడు.
అవునవును, they very supportive. And news లో కూడా um, ఏమైనా చదివితే "హే, ఈ డైరెక్టర్ కొత్త మూవీ స్టార్ట్ చేస్తున్నారంట, కనెక్ట్ అవ్వచ్చు కదా."
అమ్మో, అమ్మో.
Yeah yeah it's it's very sweet అండి.
Very nice, very nice. అంటే ఆ- అలాంటి సపోర్ట్ గనక హోమ్ ఫ్రంట్ లో దొరికితే గర్ల్స్ కి ఇంక దాన్ని మించిన బ్లెస్సింగ్ మరి లేదు.
యా అబ్సల్యూట్లీ అండి. Yeah. ఆ ఇండిపెండెన్స్, ఆ స్వేచ్ఛ, parents
Support to security, mental security, That will play major role.
అవును. Hundred percent అండి.
In a girl's life కదా.
Yeah.
ఇప్పుడు వాళ్ళు కనుక డిఫర్ అయి ఉంటే మీతోని చాలా మీ జర్నీ చాలా డిఫికల్ట్ అయిపోయి ఉండేదేమో.
ఖచ్చితంగా.
కదా?
Correct correct you're right, and I'm very grateful.
Yes.
Very very grateful to అమ్మ నాన్న.
Yes, hundred percent. I can see that, I can see that.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.